అంటే మొదటి పరిణామ క్రమం అనేది మొత్తం సముద్రంలో ఏర్పడింది. సముద్రంలో అంటే మొత్తం భూమి అంతా కూడా మొత్తం అంతా సముద్రం కిందే ఉండేది, పైన అంతా కూడా నీరు కిందే ఉండేది. నీరు కిందే ఉండి సముద్రం కింద ఉన్నప్పుడు మొట్టమొదటి జీవులు సముద్రంలో ఏర్పడ్డాయి. అంటే మనిషి ఎలా వచ్చాడు, పరిణామ క్రమంలో ఎలా జరిగింది అనేది మనం తెలుసుకోవడానికి అది ముందు కొంత తెలుసుకున్న తర్వాత అందులోని ఆసక్తికరమైన విషయాలు చెప్తాను, మన ధ్యానానికి ఉపయోగపడే కూడా చెప్తాను. మొదట సముద్రంలో జీవులు ఏర్పడ్డాయి. అది ఒక కణం ఉన్న జీవులు, ఒకే కణం ఉన్న జీవులు. మన ఒక కణం ఉన్న జీవులు ఎలా ఉంటాయి అంటే, ఒక కణం అంటే మనకి ఇది కనపడాలంటే మామూలు కళ్ళకు కనపడదు, 1,00,000 రెట్లు భూతద్దంతో చూస్తేనే కనపడుతుంది. మనకి 1,00,000 రెట్లు భూతద్దంతో చూస్తే కనపడుతుంది. అలా ఒక కణం ఉన్న జీవులు మొట్టమొదటి ఏర్పడ్డాయి. అంటే కొన్ని వేల కోట్ల సంవత్సరాల క్రితం. ఆ ఒక్క కణం ఉన్నవి రెండు కావటం, ఆ ఒక్క కణం ఉన్న జీవే ఆహారం తీసుకోవటం, రెండు కావటం జరుగుతూ ఉంటుంది. మనకి ఇప్పుడు బ్యాక్టీరియా వైరస్లు అంటారు కదా, వైరస్లు బ్యాక్టీరియా ఇవన్నీ కూడా ఒక్క కణం ఉన్న జీవులు. అవి మన శరీరంలో ఉంటాయి. బ్యాక్టీరియా వైరస్లు ఒక్క కణం ఉన్న జీవులే. అవి 1,00,000 రెట్లు భూతద్దం పెడితే కానీ కనపడవు. సముద్రంలో మొట్టమొదట అలా ఒకే కణం ఉన్న జీవులు ఓ వేల కోట్ల సంవత్సరాల క్రితం జీవులు అనేది అలా మొదలైంది ఒక్క కణం ఉన్న జీవులతో. తర్వాత ఆ ఒక్క కణం ఉన్న జీవులు ఎలా పెరుగుతాయంటే అవే 2 కింద 4 కింద అలా పెరుగుతూ బ్యాక్టీరియా చూడండి, వైరస్ ఇన్ఫెక్షన్ వస్తే ఒక రొంప రాగానే మొత్తం శరీరం అంతా వెళ్ళిపోతుంది కదా బ్యాక్టీరియా వైరస్ అంతా. అలా 1 2 కింద అలా పెరుగుతా పెరుగుతా అవి ఏకకణ జీవులు అలా ఉంటాయి. ఆ తర్వాత పరిణామ క్రమంలో 4 కణాలు కలిపి ఒక జీవి కింద, అంటే బహుకణ జీవులని. ఇది కూడా మనకు 1,00,000 రెట్లు భూతద్దంలోనే కనపడతాయి, మామూలు కంటికి కనపడవు. మరి నీరు ఉంటుంది కదా, మురికి నీరు, ఇలాంటి అన్నింటిలో అన్ని ఇలాంటి జీవులన్నీ ఉంటాయి. అవి మామూలు కంటికి కనపడవు. ఈ బహుకణ జీవులు మన అవే పెరుగుతూ పరిణామ క్రమంలో కొన్ని వేల కోట్ల సంవత్సరాల్లో జరిగింది ఏంటంటే అలా వేల కణాలు ఉన్న జీవులు, లక్షల కణాలు ఉన్న జీవులు, మిగిలిన అవయవాలు ఉన్న జీవులు అలా ఏర్పడి మొదట అన్ని జలచరాలు అంటే నీటిలోనే జీవులు ఏర్పడ్డాయి. అది వాటిలన్నింటినీ వృక్ష జాతులు, జంతు జాతులు ఇవన్నీ జలచరాలు మొట్టమొదటి ఏర్పడ్డాయి. ఏకకణ జీవుల కింద మొదలయ్యి ఈ జలచరాలు అన్నీ ఏర్పడ్డాయి మొదట. ఆ జలచరాల్లో ఉత్కృష్టమైనది మత్స్యము, అంటే చేప జాతికి చెందింది మత్స్య జాతి జలచరాల్లో ఉత్కృష్టమైనది. ఆ తర్వాత ఉభయచరాలు ఏర్పడ్డాయి. అంటే అటు భూమి మీదని ఇటు నేల మీద పెరిగే ఉభయచరాలు. ఇప్పుడు సూర్యుడి వేడికి కొంత సముద్రం తగ్గిపోయి భూమి ఉపరితలం ఏర్పడి ఉభయచరాలు అన్నమాట. సముద్రంలో ఉన్న జీవులు కొన్ని పాములు అవి నేల మీదకి రావటం, అలా కూర్మం యోగంలో కూర్మం ఉత్తమమైనదిగా ఉభయచరం కింద తీసుకోవడం జరిగింది. కూర్మం అన్న పదం ఎలా వచ్చిందంటే, అంటే కర్మేంద్రియాలను అణుచుకోగలదు. ఎవరైనా దగ్గరికి వెళ్ళారనుకోండి తాబేలు దగ్గరికి, వెంటనే కర్మేంద్రియాలని తలనే లోపల పెట్టేసుకుంటుంది కదా డప్పులోకి. అలాగే ధ్యాని కూడా ధ్యానం చేసేటప్పుడు ఈ ఇంద్రియాలని అణుచుకుని ధ్యానంలోకి వెళ్ళాలని. అంటే కూర్మం అంటే ఈ కర్మేంద్రియాలని తేలిగ్గా అణుచుకునే జీవి అని. మీ తాబేలు దగ్గరికి వెళ్ళగానే అంతా లోపలికి అణుచుకుంటాం, తల కూడా లోపల పెట్టుకుని ఆ ధ్యానంలో ఉన్నట్టు ఉంటుంది. కూర్మం అన్న పదం అలా వచ్చింది అంటే యోగ భాషలో. ముందు జలచరాలు ఏర్పడ్డాయి, తర్వాత ఉభయచరాలు ఏర్పడ్డాయి. ఉభయచరాలు అంటే రెండింటి మీద పెరిగేవి. ఆ తర్వాత భూచరాలు మనకు తెలిసిందే, వరాహము, తర్వాత ఇంకా వానర జాతి, అలా నరుడి జాతి, ఇవన్నీ మనకు తెలిసిందే కదా అంతా. ఇందులో ముఖ్యమైన ఇవన్నీ ఇప్పుడు ఎందుకు చెప్తున్నాం ఈ ధ్యానం క్లాసులో, ఈ పరిణామక్రమం అంతా ఎందుకు చెప్పుకుంటున్నాం అంటే, ఇందులో చాలా అద్భుతమైన అంశం ఏంటంటే, ముందు ఒక్క కణం ఉన్న జీవితం మొదలైంది కదా కొన్ని వేల కోట్ల సంవత్సరాల క్రితం. ఒక కణం ఉన్న జీవితం, అలా బహుకణాలు ఉన్న జీవితం, జలచరాలు, ఉభయచరాలు, భూచరాలు, అలా మనిషి రూపుదిద్దుకోవడం జరిగింది కదా. ఈ పరిణామక్రమం అంతా జరగటానికి కొన్ని వేల కోట్ల సంవత్సరాలు పట్టింది ఇలా మనిషి ఇలా రావటానికి. మళ్ళీ ముందు అటవిక మానవుడు, మళ్ళీ నవీన మానవుడు, కంప్యూటర్ మానవుడు, ఆ తర్వాత దివ్య మానవుడు కింద అవ్వాల్సింది ఉంది. ఇలా పరిణామక్రమం ఉంది కదా. కానీ ఒక అద్భుతమైన విషయం ఏంటంటే, శాస్త్రజ్ఞులు తెలుసుకుంది, ఋషులు కూడా అవగాహన ఉన్నది ఏంటంటే, ఇలా వేల కోట్ల సంవత్సరాల పాటు జరిగిన పరిణామక్రమం అంతా తల్లి గర్భంలో 9 నెలల్లో జరుగుతుందన్నమాట. తల్లి గర్భంలో శిశువులో అదే పరిణామక్రమం 9 నెలల్లో జరుగుతుంది. ఒక వేల కోట్ల సంవత్సరాలు పట్టిన పరిణామక్రమం అంతా కూడా తల్లి గర్భంలో 9 నెలల్లో జరుగుతుంది. అంటే మొదటి నెల తల్లి గర్భంలో శిశువు మొదటి నెల మొదట చూపించినట్టు కొంత జలచరం లక్షణాలు పోలుంటుంది. రెండో నెల వచ్చేటప్పటికి ఉభయచరం లక్షణాలు పోలుంటుంది. మూడో నెల వచ్చేటప్పటికి భూచరం లక్షణాలు ఉంటాయి. అలా ఐదో నెల వచ్చాక పూర్తి మానవ దేహం వస్తుంది. అందుకే ఎవరికైనా మనకి మొదటి నెల అబార్షన్ అయిపోతే ఇంకా ఏం చేయడానికి లేదు, రెండో నెల మూడో నెల అబార్షన్ అయిపోతే ఇంక బతికించడానికి లేదు. కానీ 5 నెలలు దాటితే ఇప్పుడున్న పరికరాల ద్వారా శిశువుని బతికించవచ్చు. ఇప్పుడున్న పరికరాల ద్వారా 8వ నెల కాదు, 7వ నెల కాదు, ఇప్పుడు 6వ నెల, 5వ నెలకి డెలివరీ అయిపోయినా అప్పుడు బతికించే అవకాశం ఉంది. ఎందుకంటే పూర్తి మానవ లక్షణాలన్నీ అప్పటికి వచ్చేస్తాయి, మొత్తం అన్నీ కూడా జన్యువులతో సహా అన్నీ. కానీ మొదటి నెల మాత్రం అన్నీ రావు, అంత జలచరాల లక్షణాలు ఉంటాయి. రెండో నెల ఉభయచరాలు, మూడో నెల ఇలా భూచరాలువి వస్తాయి. అంటే పరిణామ క్రమంలో ఇన్ని కొన్ని వేల కోట్ల సంవత్సరాలు పట్టింది కదా, అదంతా కూడా శిశువు ఎదుగుదలలో 9 నెలల్లో జరుగుతుందన్నమాట. మరి ఇక్కడ మొదటి నెల జలచరంలో ఉందనుకున్నాం, కానీ మరి పరిణామక్రమం ఒక్క కణంతో మొదలైంది కదా, ఒక్క కణంతో మొదలైంది కదా. అదేంటంటే తండ్రి వీర్యకణం, ఏకకణం, అది ఒకటే కణం. తండ్రి వీర్యకణం, తల్లి అండకణం, అది ఏకకణమే. ఆ ఒక్క కణంతోనే మొదలవుతుంది. ఆ ఒక్క కణం కూడా, తండ్రి వీర్యకణం కూడా 1,00,000 రెట్లు భూతద్దం పెడితే కానీ కనపడదు. ఆ తల్లి అండకణం కూడా 1,00,000 రెట్లు భూతద్దం పెడితే కానీ కనపడదు. ఆ ఒక్క కణంతో మొదలవుతుంది. అది చూద్దాము, ఒక్క కణంతో ఎలా మొదలవుతుంది అనేది. వీర్యకణాలు, తండ్రి నుంచి వచ్చిన వీర్యకణాలు ఏంటంటే కొన్ని లక్షల వీర్యకణాలు వెళ్ళినప్పుడు ఒక వీర్యకణమే, ఒక్క కణమే అండకణంలోకి వెళ్తుంది. ఆ రెండు కలిసి గర్భసంచిలో ఒక ప్రదేశానికి వెళ్ళి అక్కడ శిశువు ఎదుగుదల ఉంటుంది. అంటే ఒక్క కణంతోనే మనిషి జన్మ అంతా కూడా ఒక్క కణంతోనే మొదలవుతుంది. ఆ ఒక్క కణమే ఆ 2 కింద అవటం, 4 కింద, 8 కింద, 16 కింద, 32, 64 అలా పెరుగుతా గర్భసంచిలో ప్రదేశంలో ఒక నెల అయ్యేటప్పటికి జలచరం లక్షణాలతో ఉంటుంది. రెండో నెల వచ్చేటప్పటికి ఉభయచరాల జన్యువులన్నీ ఉంటాయి. మూడు నెలలు భూచరాల జన్యువులన్నీ ఉంటాయి. మళ్ళీ మొదటి నెల ఇలా ఉంటుంది శిశువు. మనం తల్లి గర్భంలో ఉన్నప్పుడు మొదటి నెల ఇలా ఉంటుందన్నమాట. మొదటి నెల ఎలా ఉందో ఓ జలచరంలో లేదా, ఓ జలచరంలో ఉంటుంది. అంత ఉమ్మనీరు మధ్యలో, ఉమ్మనీరు అంత సముద్రపు నీరులా ఉంటుంది. ఉమ్మనీరు అంతా కూడా సముద్రపు నీరు లవణాల నిష్పత్తిలో ఉంటుంది.
వాటిల్లో ఉన్న జలచరాలా ఉంటుంది అన్నమాట. అక్కడి నుంచి మూడో నెలలు వచ్చేటప్పటికి గుండె కొట్టుకోవడం అన్నీ వస్తాయి. ఆ మధ్యలో గుండె కొట్టుకోవడంతో మూడో నెలకి, అలా ఐదో నెల వచ్చేటప్పటికి అలా మానవ దేహం రూపుదిద్దుకుంటుంది అన్నమాట. అంటే మొత్తం పరిణామ క్రమంలో వేల కోట్ల సంవత్సరాలు పట్టిన అంతా కూడా తల్లి గర్భంలో 9 నెలల్లో జరుగుతూ ఉంటుంది. అంత ఏకకణం నుంచి అలా శిశువు ఎదుగుదల అంతా కూడా చూడండి, ఒక వీర్యకణం అండకణంలోకి వెళ్ళి ఎలా వస్తుంది అనేది, అంటే ఒక్క కణంతోనే మన జీవితం మొదలైందని మీకు స్పష్టమైన అవగాహన ఇవ్వటానికి అంతా తల్లి గర్భంలో ఎలా జరుగుతుంది అని మన శిశువు ఎదుగుదల నుంచి ముఖ్యం కదా. స్కానింగ్ లో చూస్తే శిశువు ఎలా ఉంటుంది మన స్కానింగ్ లో కనపడినప్పుడు. చూడండి, శిశువు గర్భంలో, తల్లి గర్భంలో శిశువు ఎలా ఉంది, అంతా తల్లే చూసుకుంటుంది అన్న భావనలో ఉంది కదా. అంతా తల్లే చూసుకుంటుందని అంటే ఆహారం కానీ శ్వాస కానీ మొత్తం అన్ని కూడా తల్లే చూసుకుంటుంది అన్న భావనలో ఉంది. అంటే శిశువు ధ్యానంలో అంతా తల్లే చూసుకుంటుంది అన్న భావనలో ఉంది. అంటే ప్రతి మనిషి కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే తన కర్మలు తాను చేసుకుంటూ అంతా విశ్వమే చూసుకుంటుంది అన్న భావనలో ఉండాలి. నేను కేవలం పాత్రధారిని మాత్రమే, నేను ఈ పాత్ర పోషించడానికి వచ్చాను, నా కర్మలు నేను చేసుకుంటూ నిత్య తృప్తితో ఉంటూ మిగిలిన అంతా కూడా విశ్వమే చూసుకుంటుంది అన్న భావనలో ఉండాలన్నమాట. ఎలాగైతే శిశువు కూడా తన కర్మలు శిశువు దశలు చేసుకుంటుంది కదా, కాళ్ళు కదపటం అన్నీ జరుగుతూ ఉంటాయి కదా, చేసుకుంటూ అంతా తల్లే చూసుకుంటుంది అని సౌఖ్యంగా ఉంటుంది కదా. మనం కూడా ఏంటంటే మనం ఈ విశ్వం అనే తల్లి గర్భంలో, విశ్వము అనే తల్లి గర్భంలో మనం కూడా మన జీవితం ఏంటంటే మన కర్మలు మనం చేస్తూ అంతా విశ్వమే చూసుకుంటుంది అన్న భావనలో ఉండాలి. మనకి ఏది దక్కినా ఈ విశ్వం నుంచి నేను ఇది పొందాను, మనం ఏది కోల్పోయినా విశ్వం తిరిగి తీసుకుంది అన్న భావనలో మనం ఉంటే నిత్య తృప్తితో సౌఖ్యంగా ఉండగలుగుతాం మనం. ఇప్పుడు తల్లికి ఎంత ధ్యానం నేర్చుకుని ధ్యానంలో ఉంటే శిశువు ఎదుగుదల అంత బాగుంటుంది. మరి శిశువు ఎదుగుదలకు కూడా ఇప్పుడు తల్లిదండ్రులు ఇద్దరు కొట్టుకుంటా ఉండి రోజు ఒత్తిడితో ఉన్నారనుకోండి, ఆ ప్రభావం అంతా శిశువు మీద చూపిస్తుంది. తల్లికి బీపీ పెరిగిందనుకోండి, తల్లికి బీపీ పెరిగితే శిశువు కూడా బీపీ పెరుగుతుంది. తల్లికి షుగర్ వస్తే శిశువుకి షుగర్ వస్తుంది. ఆ తల్లి ఎంత ఒత్తిడితో ఉంటే ఆ ఒత్తిడి అంతా శిశువు మీద పడుతుంది మొత్తం అంతా. ఇప్పుడు మన భారతదేశంలో ఎలా ఉంటుంది కుటుంబాలన్నీ. ఇప్పుడు నేను తల్లి ధ్యానం చేస్తున్న ఫోటోలు తీసుకుని మీకు చూపిద్దాం అనుకున్నాను. చూపిస్తే అంత పాశ్చాత్య దేశాల్లో, అమెరికా, యూరప్ అన్ని దేశాల్లో కూడా ఈ ధ్యానం యొక్క గొప్పతనం తెలుసుకుని వాళ్ళ కాలనీల్లో ఒక 20-30 మంది కలిసి ఓ చోట కూర్చుని ఆ గర్భిణీ స్త్రీలంతా ఇలా ధ్యానం చేసుకుంటూ ఆనందంగా ఉంటున్నారు. అంటే శిశువు ఎదుగుదలకి ఎంత ఉపయోగపడుతుందని పాశ్చాత్య దేశంలో అందరు స్త్రీలు కూడా అక్కడున్న ఎంతమంది ఉంటే అంతమంది ఒక చోట చేరి అక్కడ ధ్యానం చేసుకుంటూ ఆనందంగా ఉంటున్నారు. అంటే ఆనందంగా ఉంటే శిశువు ఎదుగుదల బాగుంటుంది, ఒత్తిడి ఉండదు అని, ధ్యానం చేసుకుంటూ ఉంటే శిశువు ఎదుగుదల బాగుంటుంది అని అంత జాగ్రత్తలు తీసుకుంటున్నారు అంటాం. కానీ మన దేశంలో అసలు ధ్యానం పుట్టిందే మన దేశంలో కదా. అసలు ధ్యానం అనేది పుట్టిందే ఋషులంతా కూడా మన దేశమే కదా. కానీ మన దేశంలో చాలామంది స్త్రీలు ఎలా ఉంటున్నారంటే ఎందుకు అవి జరగలేదని తెలుసుకుని తెలుసుకుని ఇంకా ఉన్నతంగా కర్మలు చేస్తాడు. అంటే జీవితం అనే పోరాటంలో అలసట లేకుండా, అలుపు లేకుండా అతను కర్మలు చేస్తాడనమాట. ఎంతో ఉత్కృష్టంగా, ఉన్నతంగా, స్వేచ్ఛతో, పూర్తి సామర్థ్యంతో, పూర్తి తెలివితో కర్మలు చేస్తూ ఉంటాడు. జీవితం అనే పోరాటంలో అత్యంత ఉన్నతంగా కర్మలు చేసుకుంటూ వెళ్తాడు. అలుపెరగని పోరాటమే అలసట లేని పోరాటంలా అతని జీవితం ఉంటుంది. తృప్తి అంటే అలసట లేని అలుపెరగని పోరాటం, అది తృప్తి అంటే. తృప్తితో ఉన్నవాడు మాత్రమే చేయగలడు, కేవలం తృప్తితో ఉన్నవాడు మాత్రమే. అంటే కర్మలు చేసే ముందు, చేస్తున్నప్పుడు, తర్వాత కూడా తృప్తిగా ఉంటాడు. తను అనుకున్నది పొందనప్పుడు కూడా ఎందుకు పొందలేదో, ఎందుకు ఓటమి పాలయం, ఏమి జరిగింది, ఎందుకు నష్టమైంది అని తెలుసుకుని ఆ క్షణం నుంచి ఇంకా ఉన్నతంగా కర్మలు చేస్తాడు. అతని పోరాటం, జీవితం అనే పోరాటం ఎక్కడ అలుపు ఉండదు. తృప్తి ఉన్నవాడికి అలుపు ఎక్కడ ఉంటుంది? తృప్తితో ఉన్నవాడికి అలుపు ఉండదు కదా, అలసట ఉండదు కదా. మనం ఏంటంటే ఫలితం మీద ఆశతో ఉంటాం. పైకి తృప్తిగా ఉన్నానని చెప్తాం, నేను ధ్యానంలోకి వచ్చానండి, తృప్తిగా ఉన్నానని అంటాం. మళ్ళీ మనం అనుకునేది జరిగితే వెంటనే నిరాశలో పడిపోతాం కదా, ఇంట్లో మూల కూర్చుంటాం. అది కాదు తృప్తి అంటే. తృప్తి అంటే ఏంటంటే మనకి కర్మల ఫలితాలతో సంబంధం లేకుండా మనం ఎందుకు అలా జరిగిందనే ఫలితం మనం అనుకూలంగా రానప్పుడు ఇంకా ఉన్నతంగా చేసుకెళ్తాం అన్నమాట. అంటే జీవితం అనే పోరాటంలో అలసట అలుపు ఉండదు, అది తృప్తి అంటే. అలా సూక్ష్మార్థాలు తెలుసుకోవాలి. ఇప్పుడు స్వేచ్ఛ ఎప్పుడు లభిస్తుంది? మనిషికి స్వేచ్ఛ కావాలి కదా, మనిషికి స్వేచ్ఛ కావాలి. ప్రతి మనిషి స్వేచ్ఛనే కోరుకుంటాడు. స్వేచ్ఛ ఎప్పుడు లభిస్తుందంటే మీకు ముఖ్యంగా మూడు విషయాలు చెప్తాను స్వేచ్ఛ గురించి. స్వేచ్ఛ ప్రతి మనిషికి ఎప్పుడు లభిస్తుందంటే మూడు విషయాలు గుర్తుపెట్టుకోండి. ఎదుటి వాళ్ళు చేసే చర్యలకు ప్రతి చర్యలు చేయకూడదు. ఎదుటి వాళ్ళు చేసే ఏ చర్యలకి ప్రతి చర్యలు చేయకూడదు. కానీ ప్రతిదానికి చెప్పాను కదా, ఈ మార్గంలో అంతకుముందు చిన్న కోతల్లో పడేవాళ్ళం, మనం సరిగ్గా అర్థం చేసుకోకపోతే పడతా ఉన్నాం కదా. అందుకని కొంచెం సూక్ష్మార్థాలు కూడా తెలుసుకోవాలి. అంటే ఎదుటి వాళ్ళు చేసే చర్యల్లో మనకి ప్రాణ నష్టం, ఏదో ఆస్తి నష్టం, కుటుంబ నష్టం జరుగుతాయంటే తప్పితే మిగిలిన అన్ని చర్యలకి ప్రతి చర్యలు చేయకూడదు. ఎందుకంటే అతను మనసును బట్టి అలా ప్రవర్తిస్తున్నాడు. మనం అతను చేసిన చర్యకి ప్రతిచర్య చేస్తే ధ్యానంలో కూర్చోగలమా? స్వేచ్ఛ ఉంటుందా? అతను తిడతాడు, మనం తిడతా ఉంటే అతను కోప్పడతాడు, మనం కోప్పడితే అతను కొడితే మనం కొడితే మళ్ళీ కొడతా, ఇలా జరుగుతూ ఉంటే ఇంకా అది ధ్యానంలో కూర్చోగలమా? స్వేచ్ఛ ఉంటుందా? ఉండదు కదా. అందుకని ఎదుటి వాళ్ళు చేసే ఏ చర్యలకి కూడా ప్రతిచర్య చేయకూడదు, అప్పుడే స్వేచ్ఛ లభిస్తుంది. మన ప్రాణ నష్టం జరుగుతుందంటే, మన కుటుంబ నష్టం, ఏదో ఆస్తి నష్టం అంటే మనం నిత్యం ధ్యానంలో కూర్చొనివ్వని ఉంటాయి కదా స్థితులు. అటువంటి పరిస్థితులు తప్పితే మిగిలిన దేనికి ప్రతిచర్యలు చేయకూడదు. ఎంత తీసేస్తే మనసులోంచి అవి మన మనసు అంత ఖాళీగా ఉండి ధ్యానంలోకి వెళ్ళగలుగుతాం. ఎందుకంటే ఇదే ఏకత్వం అంటే. ఏకత్వం అంటే అందరూ ఒకటే అంటే ఇదే. అందరూ ఒకటే అంటే ఇదే వాళ్ళ మనసుని బట్టి వాళ్ళు అలా ప్రవర్తిస్తున్నారు. వాళ్ళ మనసుతో మనం గౌరవం ఇవ్వాలి కదా, వాళ్ళ మనసులకు కూడా అంగీకార స్వభావంతో ఉండాలి కదా. ఏకత్వం అంటే అందరూ ఒకటే అంటే మాటలతో చెప్తే సరిపోదు కదా. వాళ్ళ మనసులకి మనం గౌరవం ఇవ్వాలి, అంగీకార స్వభావంతో ఉండాలి. కానీ మనం మన మన ధ్యానంలో కూర్చోటానికి మన ప్రాణం ఉండాలి కదా. మన కుటుంబం, ఆస్తి, ఈ నష్టాలు వస్తాయంటే తప్పితే మిగిలిన దేన్ని కూడా మనం వాటిని ఆ చర్యలకి మనం ఏ ప్రతి చర్యలు తీసుకోకూడదు. అంటే అది వృధా ప్రయాసం అండి. మన సమయం అంతా వృధా అయిపోతుంది. మన జీవితాన్ని ధ్యానంలో కూర్చోలేం, అన్నీ పక్కన పెట్టాలి అవన్నీ కూడా. అతనే కాలం వచ్చినప్పుడు తెలుసుకుంటాడు, అలా జరిగేది అలా జరుగుతూ ఉంటుంది. కానీ సాధారణంగా మనం ఏంటంటే ఎలా ఉంటామంటే, నేను అసలు ఎప్పుడు ప్రతిచర్యలు చేయనండి, ఎవరన్నా తిట్టినా కొట్టినా ఏం చేసినా నేను ఎప్పుడు చెప్తూ ఉంటారు కదా కొంతమంది, మా వారు చాలా శాంతంగా ఉంటారండి, నేను ఏం చేయరు, ఎవరిని ఏమనరు ఇలా అంటూ ఉంటారు కదా. చాలాసార్లు మనం ప్రతిచర్యలు ఎందుకు చేయమంటే మనం చేయలేక, ఎవరిని కొట్టేవాడు ఉన్నాడని కొట్టలేక, తిట్టేవాడిని తిట్టలేక, లేకపోతే వాడు మనకు హాని చేస్తే తిరిగి ఏం చేయలేక మనసులో ఏం పెట్టుకుంటాం, నేను చేయలేకపోయినా ఎవడన్నా వచ్చి వాడికి హాని చేస్తే అనుకుంటాం కదా, ఆనందం ఉంటుంది కదా. ప్రతిచర్య అంటే శరీరంతో చేసేదని కాదు, చేతులతో కాదు, మనసులో. మనం మానసిక హింస అని చెప్పుకున్నాం కదా పొద్దున్న. అహింస అంటే అర్థం మనసుని హింసించకూడదని. మనసులో కూడా ఏ ప్రతిచర్య ఉండకూడదు. మనం ఎవరి కర్మఫలం వాళ్ళు అనుభవిస్తారు అన్న భావంతో ఉండాలి. ఉండి ఈ మూడు గుర్తుపెట్టుకోవాలి. అంటే మన ప్రాణం లేదా మన కుటుంబం, మన ఆస్తి, ఈ నష్టం వచ్చేదాకా కూడా మిగిలినవి ఏవి కూడా అసలు వాటి గురించి ఆలోచనే ఆలోచన ఉండకూడదు. నిత్య వర్తమానంలో, నిత్య ఆనందంతో, నిత్య తృప్తితో, పూర్తి స్వేచ్ఛతో మన జీవితం వెళ్తుంది ముందుకి. మొదటిది. రెండవది ఏంటంటే స్వేచ్ఛని పొందాలి అంటే, స్వేచ్ఛతో జీవించాలంటే ఏ మర్యాదలు కోరుకోకూడదు, ఏ గౌరవ ప్రతిష్టలు, ఏ మర్యాదలు. మన పేరు శాశ్వతంగా నిలిచిపోవాలి, మన ప్రతిష్టలు నిలిచిపోవాలి, శిలాఫలకాలపై మన పేరు చెక్కబడాలి, మన మర్యాదలు ఇవన్నీ గౌరవాన్ని కోరుకుంటూ ఉంటాం కదా. ఏ గౌరవం, మర్యాదలు, పేరు ప్రతిష్టలు ఏమీ కోరుకోకూడదు. అవి ఏమీ కూడా నిన్ను ధ్యాన స్థితిలో ఉంచవు, నిత్యానంద స్థితిని ఇవ్వవు. ఎందుకంటే మనం ద్వంద్వాల గురించి పొద్దున్న చెప్పుకున్నాం, జీవితం అంతా ఇలాగా ఆటుపోట్లతో ఉంటుందని, గెలుపోటమి కింద, సుఖం దుఃఖం కింద, గౌరవ అవమానం కింద, లాభం నష్టం కింద జీవితం అంతా ఇలాగే సాగుతూ ఉంటుంది కదా, అలల కింద సాగుతూ ఉంటుంది. కొంచెం ఎక్కువ తక్కువగా మనం వాటి మనసు ఎలా తీసుకుంటుంది దాన్ని బట్టి జీవితం అలా సాగుతూ ఉంటుంది. కానీ ఈ ద్వంద్వాల గురించి సూక్ష్మంగా తెలియాలంటే మనం రెండింటికి అతీతంగా ఉండాలన్నమాట. మిమ్మల్ని మీ జీవితంలో చివరి క్షణం వరకు కూడా ఎవ్వరూ అవమానించలేరు. మీ జీవితంలో చివరి క్షణం వరకు కూడా ఎవ్వరూ అవమానించలేరు. మీరు గౌరవాన్ని కోరుకోకపోతే, మిమ్మల్ని ఎవ్వరూ అవమానించలేరు. మీరు అవమానం ఎదుర్కొంటున్నారంటే అర్థం మీరు గౌరవాన్ని కోరుకుంటున్నారని. మీకు ఏదైనా అవమానం అనిపిస్తుందంటే అర్థం ఏంటంటే మీరు గౌరవాన్ని కోరుకుంటున్నారని అర్థం. మనం రెండు ద్వంద్వాలకు అతీతంగా ఉండాలి కదా, రెండింటికి అతీతంగా ఉండాలి కదా. చిత్తప్రంజిత అంటే మనం చదువుకున్నాం కదా, అన్ని సమానంగా తీసుకోవాలనుకుంటాం కదా. గౌరవం దక్కినా అవమానం దక్కినా అంతరంగం సమస్థితిలో ఉండాలి. ఎందుకంటే అవి మనసుకు సంబంధించినవి, దేహానికి సంబంధించినవి, అది నీ వాస్తవ స్వరూపం కాదు. అవి బాహ్య ప్రపంచానికి, దేహానికి, మనసులో జరిగేవి, అవేమీ నీ వాస్తవ స్వరూపం కాదు. స్వేచ్ఛ అంటే ఏ గౌరవ ప్రతిష్టలు మర్యాదలు ఏమీ కూడా మనం ఏది కోరుకోకూడదు. మనం గౌరవ అవమానం కూడా ఏది కూడా ఏది దక్కితే దక్కుతుంది. మనం సమాజంలో ఉన్నప్పుడు ఇప్పుడు చూడండి, ఎక్కడన్నా మీకు ఏదైనా ఇలా సభలకు వెళ్ళినప్పుడు ఎవరైనా దండేస్తారు కదా. ఇప్పుడు సభకి వెళ్ళినప్పుడు ఎక్కడన్నా ప్రసంగాలు ఇచ్చినప్పుడు మేము సన్మానం చేయాలి అని మేము దండేస్తాం అంటారు కదా. మరి ఈ సమస్థితిలో ఉన్న ధ్యాని గౌరవాన్ని కోరుకోకూడదు కదా, గౌరవాన్ని కోరుకోడు కదా. గౌరవాన్ని కోరుకోడు, అవమానం దేన్ని ఒకేలా తీసుకుంటాడు. కానీ అందరూ వచ్చి అతనికి దండేస్తూ ఉంటారు. అంటే వ్యవహారం వేరు. వ్యవహారం అంటే ఏంటంటే వాళ్ళందరి ఆ కోరిక ప్రకారం ఆ దండేయించుకోవటం జరుగుతుంది. కానీ అది ఎలా ఉంటుందంటే ఆవు మెడలో దండేసినట్టు ఉంటుంది అన్నమాట. ఆవు మెడలో దండేసినట్టు ఉంటుంది. ఆవు మెడలో దండేస్తే ఆవుకి ఎలా ఉంటుంది? ఆవుకి ఏం తెలియదు కదా. ఇప్పుడు మనం ఆవు మెడలో దండేస్తాం, దండేసిన వాడికి తృప్తి ఉంటుంది, సాటిస్ఫాక్షన్ ఉంటుంది. కానీ ఆవుకి ఏమైనా ఉంటుందా? ఏమన్నా ఆవుకే ఉండదు కదా. అంటే అది సమస్థితి. అంటే జరిగే జరుగుతూ ఉంటాయి అన్నమాట. బాహ్యంలో వ్యవహారం ఇవన్నీ కూడా జరిగే జరుగుతూ ఉంటాయి. మనం కుటుంబంలో సమాజంలో ఉన్నప్పుడు జరిగే జరుగుతూ ఉంటాయి. కానీ అంతరంగం మనం చెప్పుకునేది అంటే ధ్యానిది అంత అంతరంగం అన్నమాట. అంతరంగం ఏ గౌరవాన్ని కోరుకోదు, ఏ అవమానాన్ని కోరుకోదు. నీవు గౌరవాన్ని కోరుకోకపోతే నీకు అవమానం అనేది ఉండదు. నువ్వు గౌరవం కోరుకోవటం వల్లే అవమానాన్ని మనం అనుభూతి పొందుతాం. ఇవి లోతుగా తెలుసుకోవాలి విషయాలు. మీ జీవితంలో చివరి క్షణం వరకు కూడా ఓటమి అనేది ఉండదు. మీ జీవితంలో చివరి క్షణం వరకు కూడా ఓటమి అనేది ఉండదు. మీరు గెలుపుని కోరుకోకపోతే, గెలవాలని కోరుకోకపోతే మీకు ఓటమి అనేది ఉండదు. ఎవరి మీద గెలుస్తారు? తల్లిదండ్రులు పిల్లలతో ఆటలాడుతూ ఉంటారు. పిల్లలు గెలిచారనుకోండి, ఎలా ఉంటుంది తండ్రి హృదయం? అంతరంగంలో ఆనందంగా ఉంటుంది కదా. కొడుకు బాగా గెలిచావు, శభాష్, నా మీద బాగా గెలిచావు అంటాడు. కానీ అంతరంగంలో ఆనందం ఉంటుంది కదా. అంటే అక్కడ ఏకత్వాన్ని అనుభూతి పొందుతున్నాడు. తల్లిదండ్రులు పిల్లలపై అంతా ఒకటే, ఒకటే కుటుంబం అని అనుభూతి పొందుతున్నారు. ఇప్పుడు పంచపాండవులు ఉంటారు ఐదుగురు. ఒకరికి అవమానమైనా అందరికీ అవమానంగా ఉంటుంది కదా. ఒకటి గౌరవం తగ్గినా అందరికీ ఉంటుంది కదా. రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు అందరికీ ఒకే అభిప్రాయంతో ఉంటారు కదా. రాముడిని అడవులకి వెళ్ళమన్నా భరతుడేమి రాజ్యాన్ని తీసుకోవడానికి ఇష్టపడలేదు కదా. అంటే ఏకత్వాన్ని ఎప్పుడైతే అనుభూతి పొందుతామో అప్పుడు గెలుపోటములు ఉండవు. గెలుపోటం ఎవరి మీద గెలుస్తాం? అంతా ఒకటైనప్పుడు. ఎప్పుడైతే ఏకత్వాన్ని సమతని అనుభూతి పొందామో ఈ గెలుపోటములనే ఉండవు. కానీ మనం అనుకుంటాం అందరి మీద పెత్తనం చేద్దాం అనుకుంటాం, అందరి మీద పెత్తనం చేద్దామని ఇవన్నీ ద్వంద్వాల్లో ఇంట్లో జీవిస్తూ ఆ నిత్య తృప్తిని కోల్పోతాం మనం. మనం గెలిపే కోరుకోకపోతే ఓటమి అనేది ఉండదు. మనం గౌరవాన్ని కోరుకోకపోతే అవమానం అనేది ఉండదు. ఇప్పుడు పక్షి మన ఇంటి ముందుకు వచ్చి, ఓ పక్షి మన ఇంటి ముందుకు వచ్చి ఓ పాట పాడి, ఓ కోయిల ఓ పాట పాడి పాట పాడి వెళ్ళిపోతుంది కదా. అది ఏమైనా సర్టిఫికేట్ అడుగుతుందా మన నుంచి? బాగా పాడానని సర్టిఫికేట్ ఏం అడగదు కదా. పాట పాడి వెళ్ళిపోతుంది. ఒక ఆమోదయోగ్య పత్రం సర్టిఫికేట్లు ఏం అడగదు కదా, బాగా పాడానని సరే అడగదు కదా, పాడేసి వెళ్ళిపోతుంది. ఇప్పుడు నేల మీద పురుగులు వెళ్తాయి, భూమి మీద పురుగులు వెళ్తే ముద్రలు వేసుకుంటూ వెళ్తాయి అవి. కానీ ఆకాశంలో పక్షి ఏమైనా ముద్రలు వేస్తుందా? ఆకాశంలో పక్షి ఎగురుతుంది, ఏ ముద్రలో ఉండవు కదా, స్వేచ్ఛగా వెళ్తూ ఉంటుంది. ముద్రలు కోరుకునేవాడికి పురుగులా జీవితం ఉంటుంది అనమాట. ఆ ముద్రలను కోరుకుంటూ జీవిస్తూ ఉంటాడు. ఏ ముద్రలు, ఏ గౌరవ ప్రతిష్టలు, ఏ మర్యాదలు కోరుకునేవాడు పక్షి పాటలా ఉంటుంది. అలాగే ఆకాశంలో స్వేచ్ఛగా ఎగురుతూ ఉంటాడు అనమాట అంతా ఆకాశంలో. అది స్వేచ్ఛ అంటే మాట. ఎప్పుడైతే వ్యామోహం లేదో, వ్యామోహాన్ని ఈ మనసుపై, దేహంపై, ఈ బాహ్య ప్రపంచంపై, వస్తు విషయాలపై వ్యామోహం లేదో, వీటితో తాదాత్మ్యం చెందట్లేదో అప్పుడే స్వేచ్ఛ లభిస్తుంది. వ్యామోహం ఇలా వదిలిపెట్టగానే స్వేచ్ఛ అనంతంగా లభిస్తుంది అన్నమాట. అతనే స్వేచ్ఛ జీవి. ఆత్మజ్ఞాని మాత్రమే స్వేచ్ఛను పొందగలడు. మిగిలిన వాళ్ళు ఎవ్వరికీ స్వేచ్ఛ అనేది ఉండదు. కేవలం ఆత్మజ్ఞానికే స్వేచ్ఛ ఉంటుంది. ఆత్మజ్ఞానికి ఆత్మకథలు ఉండవు, సొంత కథలు ఉండవు. అతను స్వేచ్ఛగా జీవిస్తూ ఉంటాడు అనమాట. అందుకే ముందు వ్యామోహం వదిలిపెట్టాలి. మనసు ఆలోచనలపై, మనకు వస్తున్న ఆలోచన అన్ని ఇతరులు చేర్చిన ఆలోచనలు, మనం చిన్నప్పటి నుంచి కూడా మనలో అందరూ చేర్చిన ఆలోచనలు, వాటి బంధంలో మనం పడిపోయాం. ప్రతి మనిషి కూడా ఈ మనోదేహాలనే పంజరంలో పక్షిలా బంధింపబడిపోయి ఉన్నాడు. మనస్సు దేహం అనే పంజరంలో పక్షి బంధింపబడిపోయి ఉంది. ఎంత బంధింపబడిందంటే, ఎన్ని సంవత్సరాల నుంచి అది అలా బంధింపబడిందంటే ఎవరైనా తలుపు తీస్తానన్నా బయటికి రావడానికి కూడా ఇష్టపడదు. ఇప్పుడు ధ్యానానికి పిలుస్తాం, అందరూ వస్తారు. నువ్వు స్వేచ్ఛగా జీవించే మార్గం చెప్తాం అంటాం, వస్తారా? రారు కదా. ప్రతి మనిషి కూడా ఇలా మనోదేహాల పంజరంలో బంధింపబడి ఉన్నాడు. ఈ మనోదేహాల చెరసాలలో ఖైదీలా బంధింపబడి ఉన్నాడు. అంటే మనోదేహాలతో తాదాత్మ్యం చెందిపోయి ఒక వ్యామోహంలో పడిపోయాడు. అంటే తన మనసు ఆలోచనలతో బంధింపబడి ఉన్నాడు. బాహ్య ప్రపంచంలో వస్తు విషయాలపై కొన్ని ఏర్పరచుకుంటాడు ఈ పొందాలని, వాటి మీద జీవితం సాగిపోతూ ఉంటుంది కదా. ఈ మనోదేహాల చెరసాలలో ఖైదీలాగా బంధింపబడి ఉన్నాడు వాడు మనిషి. ఈ వ్యామోహం పోతేనే, ఈ భావనలు పోతేనే స్వేచ్ఛ లభిస్తుంది. అదే స్వాతంత్ర్యం అంటే. స్వాతంత్ర్యం అంటే దేశానికి స్వాతంత్రం రావటం వేరు, అసలు నీకు స్వాతంత్రం వచ్చిందా, నీకు స్వాతంత్రం వచ్చిందా, నీ మనోదేహాల చట్రంలోంచి, పంజరంలోంచి నువ్వు బయటపడ్డావా, ఈ మనోదేహాల ఈ చెరసాలలోంచి నువ్వు బయటకు వచ్చావా అన్నది ముఖ్యం అన్నమాట. అది స్వాతంత్రం అంటే. ఈ అష్టావక్ర గీత అంతా ఆ స్వాతంత్రం గురించి చెప్తుంది అన్నమాట. అలాంటి స్వాతంత్రం వల్ల మాత్రమే సుఖం లభిస్తుంది అన్నమాట. స్వాతంత్ర్యాత్ సుఖమాప్నోతి, ఆ స్వాతంత్రం వల్లనే, ఆ స్వేచ్ఛ వల్లనే నీకు నిత్య సుఖం లభిస్తుంది. స్వాతంత్ర్యాత్ సుఖమాప్నోతి, స్వాతంత్ర్యాత్ పరం లభతే పరం, స్వాతంత్ర్యాత్ నిర్వృత్తిం గచ్చేత్ అంటే దుఃఖరహిత స్థితిలో ఉంటావు నువ్వు, స్వేచ్ఛగా ఉంటావు. స్వాతంత్ర్యాత్ పరమం పదం, అదే పరమ పదం అంటే. అలాంటి మనం నిత్య ధ్యాన స్థితిలో మాత్రమే మనం పొందగలం. ఈ ధ్యానం అనే మార్గం ద్వారా మాత్రమే పొందగలం. మనకు దేవాలయాలు కూడా, మన ప్రతి దేహమే దేవాలయం అనుకున్నాం కదా, దేహమే దేవాలయం. ఇక్కడ మూలాధారమే ధ్వజస్తంభం అంటే, సహస్రారమే గర్భగుడి అంటే. సప్త కేంద్రాలుగా మూలాధారం నుంచి గర్భగుడిలోకి ప్రవేశమే ఈ ధ్యానంలో మనం ఆ చైతన్యాలయ గర్భగుడి ప్రవేశంలో మన ధ్యానంలో సహస్రారాన్ని చేరుకుంటాం. మనం సహస్రారాన్ని అనుభూతి పొందుతాం. ధ్యానమే అలా దేహమే దేవాలయంగా మనకి ఏర్పరచబడింది. లలిత కళలన్నీ కూడా ధ్యానపు లోతుల్లోకి తీసుకెళ్ళటానికి, అంటే సంగీతం అనుకోండి, శబ్దం నుంచి నిశ్శబ్దంలోకి ఆ నిత్య చైతన్య స్థితి అనుభూతి పొందే స్థితిలోకి తీసుకెళ్తాయి. శబ్దాలు అలా నిశ్శబ్దంలోకి తీసుకెళ్తాయి అన్నమాట. అలా సంగీత కళలు ఏర్పడ్డాయి. ఋషులు అందించిన ఈ సప్త చక్రాలన్నీ కూడా, ఈ సప్త చక్రాలు కూడా అంత శాస్త్రీయపరమైనవి. అవే సప్త ఋషులుగా, సప్త రంగులుగా, సప్త స్వరాలుగా, ఈ సరిగమ పదని అని సప్త స్వరాలుగా, సప్త లోకాలుగా, ఇవన్నీ ఋషులు శాస్త్రాల్లో పొందుపరచడం జరిగింది. మనకి లోకాలని చెప్తాం కదా, ఇప్పుడు సప్త సముద్రాలు అంటారు కదా, సప్త సముద్రాలు దాటితే వైకుంఠం చేరతారంటారు కదా, మన శాస్త్రాలు చెప్తాయి కదా. మనం సప్త సముద్రాలు ఎక్కడున్నాయి వైకుంఠం చూద్దామని భూమి మీద అంతా నెతుకుతాం. భూమి మీద ఎక్కడ కనపడవు. కనపడకపోతే పైకి ఆకాశంలో ఎక్కడ ఉండుంటాయి. ఆ సప్త సముద్రాలు దాటితే వైకుంఠం వెళ్తాం అనుకుంటాం. అదేమీ కాదు, అవన్నీ మన మనసు స్థితులు. మన మనసు స్థితులు దాటితే వైకుంఠానికి వెళ్తాం. వైకుంఠము అంటే అర్థం ఏంటంటే ఏ వికుంఠత లేని స్థితి, ఏ ఘర్షణ వాతావరణం లేని నిత్య శాంత స్థితి మాట వైకుంఠం అంటే. అది ఎలా లభిస్తుంది? సప్త సముద్రాలు అంటే ఏమిటని తెలియాలి. ఈ మూలాధార స్థితిలో ఉంటే లవణ సముద్రం అన్నమాట. లవణ సముద్రం, ఇక్షు సముద్రం, సురా సముద్రం, దది సముద్రం, క్రత సముద్రం, ఇలా ఉంటాయి సముద్రాలు. మనస్సు స్థితులు. మనసు అంటే మహాసముద్రం అనుకున్నాం కదా. ఇప్పుడు లవణ సముద్రం అనుకోండి. లవణ సముద్ర స్థితి అంటే ఇప్పుడు లవణ సముద్రం అందులో ఉన్న జీవులకు ఉపయోగపడుతుంది కానీ బయట జీవులకు ఉపయోగపడదు కదా, తాగటానికి ఇతరులకు ఉపయోగపడదు కదా, ఆ స్థితి అది. ఇక్షు సముద్రం అంటే చెరుకు రసం లాంటిది, తీపిగా ఉన్న అందరికీ ఉపయోగపడుతుంది కదా. అలా సముద్ర స్థితులు వస్తాయి అన్నమాట. మనస్సు స్థితులు వెళ్ళి పాల సముద్రం అంటే ఆజ్ఞాచక్రం, ఈ సహస్రారం అంటే అది అమృత స్థితి ఇస్తుంది. ఆ మనస్సు స్థితులన్నీ ఇవి దాటితే వైకుంఠం అంటే ఏ నిత్య శాంత స్థితి, ఏ వికుంఠత లేని స్థితి లభిస్తుంది. శాస్త్రాలన్నీ మనసు పరంగా ధ్యానపరంగా చెప్పబడ్డాయి. కానీ అని మనకి పురాణాలు ఇతిహాసాల్లో మనం లోతుగా వెళ్తే కానీ తెలియదు. ఇప్పుడు మన కణాదుడు అని ఒక ఋషి, అంటే మన శాస్త్రాలు గొప్పదనం తెలియజేస్తున్నాను, అందుకని అందులో చెప్పుకునే విషయాలు మన జీవితానికి ఎంత ఉపయోగపడతాయని. ఇతని ఋషి పేరే కణాదుడు. 5000 సంవత్సరాల క్రితం ఇతను రెండు సిద్ధాంతాలు చెప్పాడు అన్నమాట. రెండు. మొదటిది ఏమిటంటే ఈ విశ్వమంతా అణువులతో ఉంది అని. విశ్వమంతా కూడా అణువులతో ఉంది. జీవ పదార్థాలన్నీ కణాలతో ఉన్నాయి. సూక్ష్మంగా వెళ్తే అణువులే, నిర్జీవ పదార్థాలు కూడా అణువులే. అంత విశ్వమంతా అణువులతో ఉందని మొదటి సిద్ధాంతం చెప్పాడు 5000 సంవత్సరాల క్రితం. అది తెలియటానికి శాస్త్రజ్ఞులకి 5000 సంవత్సరాలు పట్టింది నిర్ధారణ చేసుకోవడం. కానీ రెండో సిద్ధాంతం చెప్పాడు, రెండోది ఇంకోటి, రెండో సూత్రం. మొదటిది ఏంటంటే విశ్వమంతా అణువులతో ఉందని. రెండో సూత్రం ఏంటంటే ప్రతి అణువులో విశ్వం ఉంది అన్నాడు. ప్రతి అణువులో విశ్వం ఉంది అన్నాడు. అది తెలియటానికి ఇంకొక వేల సంవత్సరాలు పడుతుంది. ఎందుకంటే అణువు లోపల కూడా అనంతంగా ఉంటుంది. అణువు లోపలికి వెళ్తే అక్కడ ఆగిపోద్దు, అక్కడ అనంతంగా ఉంటుంది అన్నమాట. అక్కడ మహావిశ్వం ఉన్నట్టుగా ఉంటుంది. శాస్త్రజ్ఞులు అంత లోతుగా పరిశోధన చేశారు అన్నమాట. అంటే అంత అనంతం అని శ్లోకం చెప్తుంది. బాహ్యంలో ఉన్నదంతా అనంతమే, అంతరంగం లోపలికి వెళ్ళి అణువుల్లోకి వెళ్ళి అది అనంతమేనని. అనంతం నుంచి ఏది తీయటానికి లేదు, ఏది కలపటానికి లేదు, అంత అనంతమే అని భావన. మరి ఇంత శాస్త్రం తెలుసుకున్నాం, జీవితంలో ఎలా ఉండాలి? జీవితంలో ఎలా ఉండాలంటే మనం అంతా కూడా ఒకే విశ్వ చైతన్యం నుంచి వచ్చాం. మనం పొందవలసింది పొంది ఇతరుల నుంచి ఏమీ ఆశించకుండా జీవించాలి 100 సంవత్సరాలు. ఇది శాస్త్రం చెప్తుంది. మనంతా ఒకే విశ్వ చైతన్యం నుంచి వచ్చాం. 100 సంవత్సరాలు ఆనందంగా ఆరోగ్యకరంగా జీవిస్తూ నీవు పొందవలసింది నీవు పొందు, ఇతరులది ఆశించొద్దు. ఇదే శాస్త్రం చెప్పింది మాట.